తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో కొన్ని పథకాలు కొన్ని గ్యారంటీలు అయితే హామీ అయితే ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అయితే కొన్ని పథకాలు కొన్ని గ్యారంటీలు అయితే అమలు చేశారు, కొన్ని అమలు చేయలేదు. కాబట్టి ఏ పథకాలు ఏ గ్యారంటీలు అమలు చేయలేదో మనకైతే డిసెంబర్ ఒకటి నుంచి కొన్ని పథకాలు కొన్ని గ్యారంటీలు అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయబోతుంది. మొత్తానికి అయితే ఐదు పథకాలు అయితే అమలు చేయబోతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే డిసెంబర్ ఒకటి నుంచి ఐదు పథకాలు అయితే అమలు చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి రైతులకి అయితే బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతుంది. కాబట్టి ఏ పథకాలు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బు విడుదల చేస్తాను దానిపై ఒక వీడియో పూర్తిగా చేశాను. కాబట్టి ఆ వీడియో చూడండి. ఈ వీడియో కింద లింక్ అయితే ఇస్తాను, లేకపోతే మన ఛానల్కి వెళ్ళి ఆ వీడియో చూడండి. డిసెంబర్ ఒకటి నుంచి మొత్తానికి అయితే ఐదు పథకాలు అమలు చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి చాలా మంది రైతులకి ప్రజలకి ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క బెల్ చేసుకోండి. Thank you watching. Thank you.